నమస్తే నమస్తే నమస్తే. This is Murthy from Visakhapatnam. ఉషోదయం వేళలో అప్పుగర్ కైలాసగిరి డౌన్ అప్పుగర్ పార్క్ వచ్చానండి. ఎంత ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉందో చూశారు కదా వాతావరణం చూస్తుంటే. తెలకలబారుతున్న వేళ ఈ తూర్పు కన్నుల్లోంచి వస్తున్న ఈ సూర్యకిరణాల తాకిడికి నులువెచ్చని ఆ కిరణాల తాకిడికి నా హృదయం అయితే విప్పారుతుంది, శరీరం అయితే ఇంకా చెప్పనే అవసరం లేదండి. చూసేందుకు అయితే రెండు కళ్ళు చాలడం లేదు. అందుకే నాతో పాటు మీ కళ్ళను కూడా అరువు తెచ్చుకొని మరీ చూస్తున్నాను. చూడండి, ఆస్వాదించండి, అద్భుతంగా ఉంది కదా.
ఇదా రావాలి. ఓకే.
కానీ ఉదయం వేళలో ఒక అద్భుతం మనం చూడొచ్చండి. అసలు ఈ లైటింగ్ అనేది అంటే ఆరెంజ్ కలర్ అనాలా, లేకపోతే సింధూరం కలర్ అనాలా, లేకపోతే ఎరుపు అనాలా, రక్త సింధూరం అనాలా, ఏమనాలా నాకు అర్థం నాకైతే అర్థం కావట్లేదు. ఈ లా అంటే ఈ విద్యుత్ దీపకాంతులు దేనికి అంత హైబ్రిడ్ మిక్స్ కలర్, ఒక అంటే ఇంద్రధనుస్సు రంగులు అంటానికి కూడా లేదు, వర్ణనాతీతం చెప్తున్నాను కదండి. మీకు మీకు అయితే ఎలా కనిపిస్తుంది చూడండి. ఏం ప్రకృతి విచిత్రి అండి, వైచిత్రి విచిత్రి. ఇదిగోండి ఈ హాంకాంగ్ షిప్ ఉంది కదా, దీనికి మోక్షం ఎప్పుడు కలుగుతుందో ఏమో తెలీదు. ఇది ఎప్పుడు అంటే టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, కానీ దీన్ని ఒక చిన్న సైజు హోటల్గా మారుస్తా అంటున్నారు. ప్రస్తుతానికి అయితే సినిమా షూటింగ్లు అవుతున్నాయి. ఇప్పుడు ఆర్టు బోట్లో భాగంగా ప్రస్తుతం సముద్రం అయితే ఆటులో ఉంది, అంటే వెనక్కి వెళ్ళిపోయిందండి అంతే, అంతకని ఏం లేదు. చూడండి, ఇదివరకు అయితే షిప్ అంతా మునిగిపోయేది, బాగా వెనక్కి వెళ్ళింది.
ఇక్కడ దాకా ఉందండి వాటర్.
సముద్రం నీరు అలా పోర్టులో పైకి వచ్చినప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది కదా. ఇది చూడండి, నేల ఎంత చిత్ర చిత్రగా అంటే గ్రీనిష్గా, అంటే నాచు అనమాట ఇది. అంటే మనం జారిపోతూ ఉంటుంది అనమాట, అంతలా ఉంటుంది ఇది నాచు. ఏంటోనండి ప్రతిదీ అద్భుతమే. ఈ నాచు నుండి ఏదో మెడిసిన్ తయారు చేస్తారట, అది నాకు తెలీదు, ఎక్కడో చదివాను, గూగుల్ తల్లి చెప్పింది.
జాగ్రత్తగా నడలేదనుకోండి సరదా కర్త సంతకెళ్ళిపోద్ది, కాలు బెనుకుతుంది అనమాట. ఇదిగోండి షిప్కి మధ్యలో బొక్క పెట్టారు, సెక్యూరిటీ వాడు కాస్తున్నాడు గస్తీ, లోపలికి ఎవరు వెళ్ళకుండా. అంటే నిర్మాణ పనులు అవుతున్నాయండి, అది దాని ఆంతర్యం అది. చూసారా కింద టపా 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 కొడుతుంది. ఓర్ నాయన, ఇవాళ పైన దిగుతున్నారు చూసారా. వాళ్ళందరూ ఎవరు అనుకుంటున్నారు? ఇక్కడ షార్ట్ ఫిల్మ్ తీసేవాళ్ళు, నూతన వధువులు, బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ ఉంటాయి కదా, దాన్ని వెడ్డింగ్ షూట్లు అండి.
నూతన వధువు, రాబోయే వధువు
అవన్నీ చేయడానికి అందరూ సిద్ధమవుతున్నారు. అతను ఎవరో సింగిల్గా వేట సాగిస్తున్నాడు లోపల. అలా భీమిలి రోడ్లోకి వెళ్దాం ముందుకి, ఇంకా లైట్లు ఆర్పలేదు.
వెళ్దామని.
ఇదిగోండి కైలాసగిరి నుంచి ఇలా భీమిలి వెళ్ళే రోడ్డు మాత్రం అసలు వంపులు తిరిగిన వయ్యారం అంటారు చూస్తారు, అలా ఉంటుందండి నిజంగా. వడ్డా నడుము వడ్డానం కడితే ఎంత వంపుగా కరువు ఉంటుందో అంత అద్భుతమైన కరువు అనమాట. చూడండి కాస్త లైటింగ్ తెలతెలవారుతుంది కదా, అందుకని ఇంకా స్ట్రీట్ లైట్లు ఎవరు ఆర్పలేదు మున్సిపాలిటీ వారు. అలా అలా రుషికొండ వెళ్దాం, కాస్త ముందుకు వెళ్దాం, ఇంకా టైం ఉంది కదా. ఇదిగోండి మార్గ మధ్యలో ఈ జాలర్లు వేట సాగిస్తున్నారు, మనం కూడా చూద్దాం ఏమన్నా చేపలు ఏమన్నా చేపలు పడ్డాయేమో. కానీ సూర్యోదయం మాత్రం అద్భుతం అండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఇంకా అవ్వలేదు, సూర్యోదయం అవుతున్నప్పుడు మాత్రం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంకా చాలా టైం ఉంది. వాకింగ్ చేస్తున్నప్పుడు మన అంటే గతంలో చెప్పాను, రోడ్డు మీద నడిచిన దానికి, కంకర రాళ్ళ మీద నడిచిన దానికి, ఘాట్ రోడ్లో నడిచిన దానికి, ఇలా బీచ్ రోడ్లో ఇసుక తెన్నెలపై నడిచిన దానికి చాలా చాలా తేడా ఉంటుందండి. ఇది చూసారా క్వశ్చనింగ్ ఎంత బాగుందో.
నడుస్తుంటే మనకి బ్యాక్ పెయిన్ కానీ అటువంటి ఏమీ రావన్నమాట. మ్యాక్సిమం తార్ రోడ్డు ఇవి కాకుండా ఆ మట్టి రోడ్డు మీద నడడానికి ట్రై చేయండి. మట్టి రోడ్డు లేదంటే ఇసుక. చూడండి ఇక్కడ అంటే చూస్తున్నారు కదా, ఈ పడవని నీటిలో నుంచి పైకి తీసుకొచ్చారన్నమాట. అంటే రాత్రంతా వేట సాగించారు వీళ్ళు, పైకి తీసుకొచ్చారు. కాస్త బరువుగా ఉంటుంది. ఇదిగోండి చూడండి వేట, సమిష్టి వేట అంటే సుమారుగా ఒక ముప్పై మంది, ఇగో ఇటోప పదిహేను మంది, ఆ చివరకు పదిహేను మంది ఉన్నారు చూసారా. ఈ ముప్పై మంది కలిపి ఆ సముద్రం లోపల అంటే ఒక యూ షేప్లో ఉంటుంది మీకు. ఈ తాడు చూడండి, ఈ తాడు ఇలా వెళ్ళి అలాగా ఆ యూ షేప్లో కనెక్ట్ అయ్యి అటేపు వారు పట్టుకుంటారన్నమాట. అంటే ఇలాగా ఈ ఈ షేప్లో వచ్చి ఇలా క్లోజ్ అవుతాయి. ఈ క్లోజ్లో ఉన్న చేపలన్నీ పట్టుకుంటారు. చూద్దాం, కాస్త టైం పడుతుంది, ఒక అరగంట అంతా పడుతుంది వీళ్ళన్నీ తీసేటప్పటికి. ఒక ప్రక్క చలి అండి, శీతాకాలం కదా, ఎంత చలిలో మనం నడడానికే ఇబ్బందిగా ఉంది పక్కన. మార్నింగ్ సుమారుగా ఏ మూడు గంటలకు స్టార్ట్ చేస్తుంటారు ఈ వేట కార్యక్రమం, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అదండి చెప్పాను కదా ఇందాక, అక్కడో టీం ఉన్నారు, ఇక్కడో టీం అనమాట. ఈ రెండు టీంలు ఇలా వి షేప్లో ఐక్యమవుతాయి అనమాట. అప్పుడు ఆ మధ్యలో ఉన్నదంతా చేపల పంట. చూద్దాం ఎన్ని వస్తాయి. సందట్లో సడియమే మరి డ్రైనేజీ అంతా సముద్రం కలవాల్సిందే కదండి. సిటీ డ్రైనేజీ అనమాట ఇది. ఏమండి ఇది ఏదో బాగున్నట్టుంది కదా వ్యూ, ఇట్లుంటుందండి అసలు అసలు సీన్ ఇది. కానీ లుక్ బాగుంది. ఇందులోంచి సూర్యోదయం చూస్తే ఓ లెక్కలో ఉంటుంది. చూసారా ఈ ఆటుపోట్ల ఈ కెరటాల తాకిడికి ఇది యాక్చువల్లీ ఏంటనుకుంటున్నారు, శ్మశానం. శ్మశానాన్ని కట్టిన ప్రహరీ కూడా అనమాట. ఆ పెయింట్ చూసారా, అంతవరకు ఉండే ఈ ల్యాండ్ అంటే ఇసుక ఆ హైట్లో ఉండేదండి. ఆ హైట్లో ఉన్న ఇసుక అంత కుదిమట్టానికి అయిపోయింది అనమాట. ఫౌండేషన్, డీప్ ఫౌండేషన్ కూడా కనబడుతుంది ఇక్కడ.
అంతేలేండి, ప్రకృతితో పరాచకాలు అని చెప్పి సముద్రం ఒడ్డులో ఇటువంటి నిర్మాణాలు చేస్తే అట్లే ఉంటుంది. కాంపౌండ్ వాళ్ళు అవసరం లేదు మరి, సముద్రం అయిపోయింది కండి గోడ. శ్మశానానికి ఏదో కాంక్రీట్ అంటే మామూలు పబ్లిక్ ప్లేసుల్లో కాంపౌండ్ వాళ్ళు కట్టినా పర్వాలేదు, కానీ ఇది అందులో సముద్రపు ఒడ్డు, ఎంత ఖర్చు పెట్టి కాంపౌండ్ వాళ్ళు వస్తారంటారా? ఏమండి చెప్పడం మర్చాను, ఇప్పుడు ఆర్ఆర్బికి నోటిఫికేషన్ పడుతుందండి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు. మొత్తం మ్యాక్సిమం గ్రూప్ డి కా నుంచి అన్ని రకాల పోస్టులు పడుతున్నాయి. దగ్గర దగ్గర ఒక నలభై వేల పోస్టులు. చాన్నాళ్ళ తర్వాత భారీ రిక్రూట్మెంట్. మర్చిపోకుండా అన్ని కేటగిరీ వాళ్ళకు ఉన్నాయి. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ కాడ నుంచి ఇంజనీరింగ్, గ్రాడ్యుయేషన్ అందరికీ ఉన్నాయన్నమాట పోస్టులు. సిగ్నలింగ్ వ్యవస్థలో కూడా పోస్టులు ఉన్నాయి, మర్చిపోకుండా అప్లై చేయండి. ఇదిగోండి సూర్యారావు గారు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా రాలేదు. ఏమండి ఇప్పుడు శిల్ప శిల్పాలు చెక్కినారు, అది ఆ స్టోరీ పక్కన పెట్టండి. ఇక్కడ ఇసుక ఎలా ఏర్పడుతుంది అనేదానికి ఇక్కడ చిన్న ఉదాహరణ అనమాట. ఈ కెరటాలు టపా టపా కొడుతుంటే ఈ రాళ్ళు చూడండి ఎలా రూపాంతరం చెంది రకరకాల షేపులు అయిపోయాయి, గమనించారు కదా. ఇది కాకి ఏదో ఫోటో కోసం ఏదో ఫోటో తీస్తున్నా అని చెప్పి స్టిల్ ఇస్తుంది. ఇది సూపర్ అండి. మన ప్రత్యక్ష దైవం ఉదయభానుడు శ్రీ సూర్యనారాయణ గారు వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు. శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామయి దైవ చూడామణి. నిజంగా అండి ప్రత్యక్ష దేవుడు ఉన్నాడో లేడో మనం చెప్పలేము కానండి, అదంతా మన ఊహ. ఈయన మాత్రం నిజరూప దర్శనం అండి, ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు అంటే. మరి ఎవరు అది ఏ మతం అవునా, ఏ జాతి అవనండి, ఏ తెగ అవనండి, అందరూ ఒప్పుకొని తీరవలసిందే. చూస్తున్నారు కదా, అంతకంతకి అలా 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 వర్ణనాతీతం అండి. సూర్యుడిని వర్ణించడం, భగవంతుని వర్ణించడానికి మన నోరు ఎలా సరిపోతుంది, మన పదాలు సరిపోతాయా, మన భాష సరిపోతుందా, మన జ్ఞానం ఎంత పాటండి భగవంతుని వర్ణించడానికి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నమః.
ఇందాక ఫిషర్మెన్స్ అక్కడ ఒక టీం ఉన్నారు కదా, ఇదిగో ఇక్కడ ఒక టీం పడుతున్నారు చేపలు. ఇవాళ భారీ వేట అయితే సాగుతుంది సముద్రంలో. చూద్దాం ఏమాత్రం వస్తుందో ఫలసాయం. చూడండి, ఇది ఏది ఫోటో తీస్తా అని చెప్పి ఎన్ని యాంగిల్లో చిత్ర విచిత్రాలు చేస్తుంది. గురిమట్టంగా ఉంది. ఇదిగోటి ఇందాక వాళ్ళు ముప్పై మంది వేట సాగిస్తున్నారు అన్నాను కదా, ఇక వేట ఫలితం దక్కే సమయం ఆసనమైంది. చూద్దాం. బీచ్ రోడ్లో ఈ పొల్యూషన్ ఒకటండి, ఎక్కడ లేని చెత్త అంతా ఇక్కడే ఉంటుంది. దీన్ని బట్టి చూస్తుంటే ఈరోజు పెద్దవారికి పంట చిక్కినట్టు లేదు, చాలా తక్కువగా కనబడుతుంది. పెద్ద చేపలు ఏం పడలేదు. మరి అంతే అండి, అదృష్టం అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది అంతే. ఎంత ఆతృతగా చూస్తున్నారు చూడండి వీళ్ళంతా. అవేంటి పార్లండి, అవి పసుపు పార్లా.
పెద్ద పెద్ద చేప ఒకటి పళ్ళ చూడండి, పసుపు పర్లు అంటారండి వీటిని. పెద్ద పెద్ద చేప ఏ కోనం కానీ వంజరాలు కానీ అటువంటివి పడితే వీళ్ళకి గట్టి ముప్పై మంది పంచుకోవాలి. ఏమాత్రం పడతాయండి ఇది? అంతే అండి, అంత అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది, మనం చేసేది ఏం లేదు. చూసారా, షూతో తొక్కండి సార్, అది వాళ్ళ పవిత్రంగా చూసుకునే ఐటమ్ అది. అదండి మరి ప్రస్తుతానికి అయితే ఇంతమంది కష్టం, సుమారుగా ఒక ఆరు గంటల కష్టం అన్నమాట అది. మనిషికి కనీసం ఒక యాభై రూపాయలైనా గిట్టుబాటు అవుద్దా అవుదో తెలీదు, అట్లుంటుంది జాలర్ల పరిస్థితి. మనకు మనం అనుకున్నంత సాఫీగా సాగదు వాళ్ళ జీవనం మనుగడ. అంటే ఏ వృత్తిలో ఉన్న కష్టం ఆ వృత్తిలో ఉంటుంది అనుకోండి. ప్రస్తుతానికి అయితే మీకు ప్రత్యక్షంగా అదైతే చూపించాను కదా. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ఇంకా సెలవు మరి. హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణాయ నమః. జై హింద్.